చాలా thanks అమ్మా. మరి ఈ సమయంలో కుసుమమ్మ గారిని మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.
వెన్నెల వలస ధర్మల్ విద్యుత్ కేంద్రానికి వ్యతిరేకంగా గత ఏడు నెలలుగా అనేక రూపాల్లో పోరాటం చేస్తున్నటువంటి పోరాటాలకి మిత్రులకు, అలాగే మీ పోరాటానికి మా శక్తి కొంచెమున్నా అది ప్రజల తరపునే, ప్రజల పోరాటానికి నా వంతు సహకారం అందించినటువంటి అందిస్తానన్నటువంటి వచ్చినటువంటి మన పెద్దలు మంత్రివర్య మాజీ మంత్రివర్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావుకి, ఈ శ్రీకాకుళం ఉద్యమాల నేల, ఈ ఉద్యమాల నేలలో అనేక నిర్బంధాలు ఉన్నాయి. ఆ నిర్బంధాల మధ్యన అనేక మంది నలిగిపోతున్నారు. నేను కూడా సహకరిస్తాను, నాకున్నటువంటి చైతన్యాన్ని, నాకున్నటువంటి మేధస్సుని ఆ ప్రజలకి, పీడిత ప్రజలకి తెలియజేస్తాను అనుకుని వచ్చినటువంటి మన మహదేవర్ గారికి మరొకసారి మా ప్రగతిశీల మహిళా సంఘం తరఫున వేదిక మీద అలంకరించినటువంటి ప్రతి ఒక్క నా సహోదర మిత్రులందరికీ మహిళా సంఘం తరఫున, మా మహిళా సంఘం తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. ఏ ప్రయోజనాల కోసమైతే మన ఓట్లని వేయించుకుంటూ వాళ్ళ భూ కబ్జాదారులుగా పాలకులనే వాళ్ళు ఈ రోజు శ్రీకాకుళం భూ కబ్జాదారులుగా ఉన్నారు. ఆ భూ కబ్జాదారులని మనం అందరము భవిష్యత్తులో ప్రతిఘటించడానికి మనం అందరము సంఘటితమై ముందుండాలి. ఆ భూ కబ్జాదారుల్ని ఏదైతే మీరు ప్రతిఘటిస్తున్నారో మీ ముందు ఐక్యవేదిక తరఫున, ఏదే ఆంధ్ర ఉద్యమాల ఐక్యవేదిక తరఫున మా చైతన్యాన్ని, మా సహకారాన్ని అందిస్తామనేది అనేక మంది మేధావి వర్గం ఈ రోజు మన దగ్గరికి వచ్చింది. మిత్రులారా, ఉద్యమాలు శ్రీకాకుళానికి ఏం కొత్త కాదు, త్యాగాలు శ్రీకాకుళంకి ఏం కొత్త కాదు. అనేక త్యాగాలు ఉద్యమాలు ఉన్నాయి. ఆ ఉద్యమ పోరాట దశగా మమ్మల్ని ఈ జిల్లా నుండి తరిమి కొట్టే దిశగా మీరు చేస్తున్నప్పుడు మా కోసం అనేక మంది మేధావి వర్గాలు ఉన్నాయి. ఆ మేధావులతో ఆ ఉద్యమాన్ని సంఘటితంగా ముందుకు తీసుకుపోతాం. అందుకనే మిత్రులారా, ఇప్పుడు ఉన్నటువంటి పాలకులు చెప్తున్నాం, మీరు ఉద్దానంలో కార్గో ఎయిర్పోర్టుని, సరుబుజ్జిలిలో ధర్మల్ విద్యుత్ కేంద్రాన్ని, ఉద్యమాలని సర్వనాశనం చేసినటువంటి ఈ ఉద్యానాన్ని ఏదైతే ప్రకృతి పచ్చటి ప్రకృతి వనాన్ని సర్వనాశనం చేయాలనుకుంటున్నారో దీన్ని మీ ఆటలు సాగవు అనేది, ఈ ఆటలు సాగడానికి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమాలు బలోపేతమై ముందుకు పోతాయనేది మీకు మరొకసారి చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.